మీ దిలాపు మత సామరస్యానికి ప్రతీకన్నారు మాజీ ఎంపీ కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. కరీంనగర్లో నిర్వహించిన ఈద్ మిలాప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన బీఆర్ఎస్ పాలనలో ముస్లిం మైనార్టీల కోసం చేసిన కృషిని గుర్తు చేశారు. మతాలు కులాలు వేరైనా తామంతా ఒకటేనని, ఒకే వేదికపైకి వచ్చి తమను విడదీయలేరనే సందేశాన్ని ఇవ్వడం శుభ పరిణామమన్నారు. మానవత్వం, మత సామరస్యం, సోదర భావం పెంచేలా కులమతాలకు అతీతంగా అందరూ కలిసి ఒకే వేదికను పంచుకోవడం ఆనందంగా ఉందన్నారు. బీఆర్ఎస్తోనే అభివృద్ధి సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో మీ ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
Requested Modi to lay foundation because వాళ్ళ ప్రియ ప్రైమ్ మినిస్టర్ ఫౌండేషన్ చేస్తే every three months they review it. అందుకోసమే ఇవాళ ఏమైంది, సిద్దిపేట దాకా రైలు వచ్చింది. ఇవాళ Siddipet to Sircilla next year ఈ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో వచ్చేస్తుంది సిరిసిల్ల. సిరిసిల్ల సెల్ వేములవాడకు రావడం కష్టమవుతుంది, ఎందుకంటే టూ కిలోమీటర్స్ మిడ్ మానేర్లో రావాలి. Work it takes time. Later on from Vemulawada to Boinapalli to Karimnagar very easy, within six months అయిపోతుంది. Already land acquired. So next within two years from Karimnagar to Vemulawada, Sircilla, Siddipet, Gajwel, Manoharabad, Medchal, Hyderabad railway line sanction చేయించింది, which was seventy five years dream of our Karimnagar people. Railway line, జాతీయ రహదారులు ఇలా జగిత్యాల, కరీంనగర్, వరంగల్ రైల్వే లైన్ పనులు అవుతున్నాయి, మీరు చూస్తున్నారు. ఎల్కతుర్తి, హుస్నాబాద్, సిద్దిపేట, మెదక్ అయిపోతున్నది. ఇంకా రెండు ఇంపార్టెంట్ ఉండే, కరీంనగర్, వీణవంక, జమ్మికుంట, భూపాలపల్లి, సిరోంచ, కరీంనగర్, వేములవాడ, సిరిసిల్ల, కామారెడ్డి, పిట్లం ఒకటి ఉంది. ఎవరైనా ఊహించారంటే నేను వద్యారం దాకా ఇవాళ సిటీ ఉన్నట్టున్నదా లేదా కరీంనగర్?
ఏం చేయాలి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అని ఆలోచించి కేంద్రం నుంచి వెళ్ళి కరీంనగర్ నగరాన్ని ఒక స్మార్ట్ సిటీ తీసుకొచ్చి కరీంనగర్ రూపురేఖలు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కరీంనగర్ ఏ విధంగా ఉండేదో అది అడ్వాన్స్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల లోపు మనం ఒక వెయ్యి కోట్లతోని కరీంనగర్ డెవలప్ అయిందంటే దానికి కారణం ఒక వినోద్ కుమార్ గారు మాత్రమే, వారి చొరవ మాత్రమే. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రానికి ఏర్పడ్డ తర్వాత జాతీయ రహదారులు ఒకటో రెండో ఉండే, కరీంనగర్ కాన్సెన్స్ ఆనుకొని దాదాపు ఐదు జాతీయ రహదారులు తెచ్చిన ఎంపీ గారు కూడా వినోద్ కుమార్ గారు.